నమస్తే, కేఎస్కే టీవీ న్యూస్ కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
ఉచిత ఇసుక హామీని తక్షణం అమలు చేయాలని కోరుతూ తహసీల్దార్కి సిపిఎం వినతి. అనంతపురం జిల్లా గుత్తిపట్టణంలోని తహసీల్దార్ కార్యాలయం ఎదుట సిపిఎం నాయకురాలు నిర్మల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యురాలు వి నిర్మల, సిపిఎం మండల కమిటీ సభ్యులు మల్లికార్జున, రేణుక మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో ఇసుక లభించకపోవడం, రేట్లు పెరిగిపోవడం, విచ్చలవిడి అవినీతి వలన ప్రజల్లో తీవ్ర అసంతృప్తి ఏర్పడింది. ఈ సమస్య రాజకీయ సమస్యగా మారి అధికార మార్పిడిలో కీలకమైంది. ఉచితంగా ఇసుక ఇస్తామని హామీ ఇచ్చి తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. వంద రోజుల పాలనలో చూస్తే ఇసుక విషయంలో గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా లేకుండా పోయిందని, అనేక చోట్ల ఇసుక లభించడం లేదని, ఇసుక కొరత, అధిక రేట్ల వలన భవన నిర్మాణ రంగం ఇబ్బందులు ఎదుర్కొంటున్నదని, భవన నిర్మాణ కార్మికులకు ఉపాధి కొరవడుతున్నది. ఇళ్ల నిర్మాణాలు చేసుకునే చిన్న, మధ్యతరగతి వర్ష వర్గాలు భారం పడుతున్నది. ఇసుక ఆన్లైన్ విధానం ప్రవేశపెడుతున్నామని ప్రభుత్వం ప్రకటించిందని, రాష్ట్ర ప్రభుత్వం అందరికీ ఉచితంగా ఇసుక లభించే విధంగా తగు చర్యలు తీసుకోవాలని కోరుతున్నామని, అందరికీ అందుబాటులోకి ఇసుక తీసుకురావాలని, అవినీతిని అరికట్టాలని, భవన నిర్మాణ కార్మికులకు ఉపాధి చూపాలని, నిర్మాణ రంగాన్ని ప్రోత్సహించాలని, సూపర్ సిక్స్ పథకాలను అమలు చేయాలని డిమాండ్ చేస్తూ తహసీల్దార్ ఓబులేస్కు వినతిపత్రం అందజేశామన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ మండల కమిటీ సభ్యులు రేవతి, శ్యామల, కవిత, మారి అనిల్ తదితరులు పాల్గొన్నారు.
అధ్యక్ష అధ్యక్షత వహించిన మల్లికార్జున అన్న గారికి, ఇక్కడికి వచ్చేసినటువంటి రేణుకమ్మ గారికి, రేవతికి, శ్యామలాకి, కవిత కవితకి, ఇక్కడ వచ్చిన కాలనీ వాసులకు పేరు పేరున ప్రతి ఒక్కరికి సిపిఎం మండల కమిటీగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈరోజు జిల్లా వ్యాప్తంగా ఇసుక ఇసుక ఫ్రీగా అమలు చేయాలని చెప్పి ఇంతకుముందు గతంలో తెలుగుదేశం పార్టీ ఎలక్షన్ల సందర్భంలో ఉచితంగా ఇసుక పంపిణీ చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీలో భాగంగానే మేము కూడా ఇప్పటికీ వంద రోజులు అవుతున్నప్పటికీ ఇసుక ఫ్రీగా ఇవ్వడం లేదు. వేలు వేలు కట్టి ఈ ప్రజలు ఇల్లు కట్టించుకోవడానికి శక్తి లేక ఇళ్ల నిర్మాణం ఆగిపోతుంది. అదేవిధంగా భవన నిర్మాణ కార్మికులు కూడా ఇసుక లేక, పనులు లేక ఇబ్బందులు ఇబ్బందులకు గురవుతున్నారు. ఏదైతే చంద్రబాబు గారు ఈ వదిలినారో, ఇసుక ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారో హామీని నెరవేర్చాలని చెప్పి తెలియజేస్తున్నాం. అదేవిధంగా నిత్యావసర సరుకులు ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎల్లిపాయలు అయితేనేమి, బ్యాళ్ళు అయితేనేమి, చింతపండు అయితేనేమి కొనలేని పరిస్థితుల్లో విపరీతంగా పెరిగిపోయాయి. మరి నిత్యావసర సరుకులు కూడా ధరలు తగ్గించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా చంద్రబాబు గారు సూపర్ సిక్స్ అని చెప్పి ఆయన మనకు హామీలు ఇవ్వడం జరిగింది. సూపర్ సిక్స్ అమల్లో భాగంగా ఒక పెన్షన్ మాత్రమే అమలైంది, కానీ మిగతా మహిళలకి వందనము అని చెప్పి అన్నాడు, అది రాలేదు. గ్యాస్ ఫ్రీ అన్నాడు, మహిళలకి ఆర్టీసీ ఫ్రీ అన్నాడు. మరి ఎక్కడ ఎక్కడ కానీ ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఓట్లు వేశారు సూపర్ సిక్స్లో మాకు అన్నీ అమలు అవుతాయని చెప్పి ప్రజలు ఓట్లు వేశారు. కానీ మరి ఏ ఒక్కటి ఒక పెన్షన్ తప్ప ఇక ఇప్పటి వరకు ఏమి నెరవేరింది లేదు. కాబట్టి తక్షణమే ఇసుక మొత్తం ఫ్రీ ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా సరుకులు తగ్గించాలి, సూపర్ సిక్స్ అమలు చేయాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.
సిపిఎం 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 జిందాబాద్ జిందాబాద్.
జిందాబాద్, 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 సిపిఎం జిందాబాద్. చేతులు.